ప్రజలందరికీ నమస్కారం. మన తమ్ముడు జనసేన ఈరోజు కౌంటర్ ఇవ్వడం జరిగింది. తమ్ముడు, నేను ఓన్లీ ఎలక్షన్లు మన జరిగినప్పుడు ఎలక్షన్లో ప్రజలకు ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ గురించి మాత్రమే మాట్లాడినా, రా అభివృద్ధి డెవలప్మెంట్ విషయం కానీ మాట్లాడలేదు నన్ను. అది మాట్లాడే టైం వచ్చినా మాట్లాడతారు. కానీ ఇప్పుడు నేను ఏం మాట్లాడినా బాగా విను. ఓన్లీ సూపర్ సిక్స్ గురించి మాత్రమే. ఆ సూపర్ సిక్స్లో ప్రజలకు ఏమి ఉచిత బస్సు కానీ ఎప్పుడు ఇస్తారో అది చెప్పు, అమ్మఒడి ఎప్పుడు ఇస్తారో అది చెప్పండి, చేయూత ఎప్పుడు ఇస్తారో మహిళలకు పదహైదు వందలు అని చెప్పిన అది చెప్పండి, నిరుద్యోగులకు మూడు వేలు ఎప్పుడు ఇస్తారో అది చెప్పండి, మహిళలు సిలిండర్లు ఇస్తారని ఎదురు చూస్తారో అది చెప్పండి. కానీ తమ్ముడు దాని గురించి మాట్లాడండి. మీ సాక్ష్యం మీ మంత్రులే సంవత్సరం లేదు నెక్స్ట్ అని అని చెప్పినారు కాబట్టి ప్రజలు మోసపోయినారు కాబట్టి ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓట్లు వేసినారు కాబట్టి దీని గురించి ఎలక్షన్ల మేనిఫెస్టో గురించి మాత్రమే చెప్పాలి, మాట్లాడగానే మాట్లాడ తమ్ముడు. ఏదో డెవలప్మెంట్ అభివృద్ధి అంటే ఇప్పుడు మీకు నలభై ఐదు రోజుల డెవలప్మెంట్ మాట్లాడితే ప్రజలన్న ఒప్పాలా, మీరన్నా ఒప్పాలి. మేము ఏమైనా డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నామా, అభివృద్ధి విషయం మాట్లాడుతున్నామా? సరైన టైం రోడ్ వేసినారా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలోనో మీ ఆయనలో వైస్ చైర్మన్లోనా? సూటి ప్రశ్న నీకు చెప్తున్నాను, మీరు చెప్పాలా? మీ ఏరియాలో రోడ్ వేసినారంటావు తమ్ముడు. టూ టైమ్స్ కౌన్సిలరు, అమ్మ ఒక్కసారి కౌన్సిలరు. ఏమి చేసినా ఏమనేది నాకు ప్రజలు తెలుసు, ఏం చేయబోతున్నా ప్రజలను బాగా తెలుసు. ఎందుకంటే రేపు ప్రజలు వాళ్ళకి పని విధానాలను బట్టి గెలిపించుకుంటారు. అభివృద్ధి విషయంలో ఏమనేది నాకు బాగా తెలుసు. కానీ ఇప్పుడు మాట్లాడిన తమ్ముడు దయచేసి సూపర్ సిక్స్ గురించి మాత్రం సమాధానం చెప్పండి. మీరు డెవలప్మెంట్ అభివృద్ధి విషయంలో సరైన టైంలోన మా ఎం మా ఎక్స్ఎమ్మెల్యే ఏం చేసినారు, మీ కూటమి ఏం ఏం చేసింది అనేది అప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు మాట్లాడేది వద్దు, అవసరము లేదు. ఏదన్నా మాట్లాడితే, ఏదన్నా మాట్లాడాలనుకుంటే సూపర్ సిక్స్ గురించి మాత్రమే మాట్లాడు. అభివృద్ధి విషయం మేము మాట్లాడిన తర్వాత మేము ఎప్పుడు మాట్లాడినా అప్పుడు నీకు ఏదన్నా మాట్లాడాలనుకుంటే అప్పుడు మాట్లాడండి. అంతేగాని వైఎస్ఆర్ రక్తం తాగి ఎవరు రక్తం తాగుతారు ఏమనేది ప్రజల సమాధానం కాలమే చెప్తుంది. పరిగెత్తుతున్నాం పరిగెత్తుతున్న వైఎస్ నలభై ఐదు రోజులు వైఎస్ఆర్ అభివృద్ధి చూశాను. మేము పరిగెత్తుతున్నామా, కూటమి భయంతో భయంలో పరిగెత్తుతుంది అనేది ప్రజలు బాగా తెలిసింది అప్పుడే. ఈ నలభై ఐదు రోజుల్లోన వై అధికారం కూడా దక్కలేని ప్రతిపక్షం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. తమ్ముడి గడ వైఎస్ఆర్లో ఆదోనిలోన మున్సిపాలిటీ అధికారం మాది, అధికార పక్ష వైఎస్ఆర్ కౌన్సిలర్ ఉండేది, అది గుర్తుంచుకో. ఇక్కడ అధికారం మున్సిపాలిటీ అధికార పక్షం వైఎస్ఆర్ కౌన్సిలర్ది. దయచేసి రాజకీయాలు వద్దు తమ్ముడు. సూపర్ సిక్స్ గురించి ఏదన్నా మీకు మీకు ఏదన్నా చెప్పాలనుకుంటే మీ నాయకులకి, మీ మీ మంత్రులకి, క్యాబినెట్కి పోయి మీరు ఏదన్నా లెటర్ ఇవ్వండి, అంతేకాని ఇక్కడ డెవలప్మెంట్ అభివృద్ధి విషయం టైం వచ్చినా సరైన టైంలో మాట్లాడుకుందాం.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.